ఓ తమ్ముని స్టోరీ. బాగా చదువుకుంటాడు, నాన్న లేడు, చచ్చిపోయాడు. అమ్మ చెల్లి వాళ్ళ భవిష్యత్తు తన మీద ఆధారపడి ఉంది. అమ్మ రెక్కలు ముక్కలు చేసుకొని కూలీ నాలీ చేసుకొని కష్టపడి ప్రతి నెల కాలేజీలో చదువుతున్న వీడికి హాస్టల్ ఫీజు, కాలేజ్ ఫీజు కట్టి పంపిస్తూ ఉండేది. అమ్మ బాధ్యత నా మీద ఉంది, చెల్లి బాధ్యత నా మీద ఉంది అని చెప్పి వాడు చాలా కష్టపడి చదివాడు. తమ్ముళ్ళు చెల్లెళ్ళో అమ్మ బాధ్యత, నాన్న బాధ్యత, చెల్లి బాధ్యత, తమ్ముడు బాధ్యత నీ మీద ఉన్నట్లయితే కష్టపడి చదవాలి. పనికి మాలినటువంటి స్నేహితులతో స్నేహితురాళ్లతో నువ్వు తిరిగినట్లయితే నీకే భవిష్యత్తు లేకుండా పోతుంది. ఇక నీ కుటుంబం పట్ల బాధ్యత వహించే అవకాశం కూడా నువ్వు కోల్పోతావు. బాగా చదువుకున్నాడు, కష్టపడి చదివాడు. ఆ తర్వాత ఉద్యోగం వచ్చింది, ఉన్నత ఉద్యోగం వచ్చింది. సుమారు 1,50,000 రూపాయల జీతం. తను కలిగి ఉన్న ఉద్యోగాన్ని బట్టి తనకు ఒక ఇల్లు ఇచ్చారు, అలాగే ఒక వాహనం కూడా ఇచ్చారు. విన్నటువంటి అమ్మ ఆనందానికి అస్సలు అవధులు లేవు. ఆ పల్లెటూరు వెళ్ళాడు. అమ్మ ఇక నువ్వు గుడిసెలో ఉండాల్సిన అవసరం లేదు, చెల్లి నువ్వు ఇక ఉండాల్సిన అవసరం లేదు, వచ్చేసేయండి. పట్టణంలో ఒక చక్కని ఇల్లు ఇచ్చారు, నాకు చక్కని కారు ఇచ్చారు, మీ కష్టాలు తీరిపోయినాయి అని చెప్పి అమ్మను చెల్లిని తన ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ఆ కారును చూసి, ఆ ఇల్లును చూసి, తనకున్నటువంటి కొడుకున్నటువంటి ఉద్యోగం చూసి ఆ తల్లి ఎంత ఉప్పొంగిపోయిందో, ఎంత ఉప్పొంగిపోయిందో. మా అన్నయ్య ఎంతో ఉన్నతమైన ఉద్యోగం సంపాదించాడని చెప్పి తను ఎంత కలలుగా ఎంత ఆనందించిందో చెల్లి. కాలం గడిచిపోతూ ఉన్నప్పుడు అమ్మ అంది, రే మరి చెల్లి పెళ్ళి ఎప్పుడు చేద్దాం, 23 సంవత్సరాలు వచ్చేసినాయి కదా, పెళ్లి చేస్తే బాగుంటుంది కదా అని అంటే అన్నయ్యగా తను అంటాడు, ఆ మాత్రం బాధ్యత నాకు లేదంటావమ్మా, ఖచ్చితంగా మంచి సంబంధం కావాలని నేను చెల్లికి మంచి సంబంధం కావాలని నేను చూస్తున్నా, సంబంధం కుదిరినప్పుడు తప్పనిసరిగా చేస్తానమ్మా అనుకున్నట్టుగానే సంబంధం కుదిరింది. పెళ్లి వాళ్ళు వచ్చారు. అబ్బాయి అన్నయ్య యొక్క ఆత్మీయత, అన్నయ్య యొక్క ఉద్యోగాన్ని బట్టి కుటుంబ వ్యవస్థను చూసి చాలా సంతోషించారు. అమ్మాయి కూడా మాకు నచ్చింది అన్నారు. ఆ కట్నాల విషయాలకు వచ్చేసరికి, అరే వాళ్ళు ఏకంగా 50 లక్షల రూపాయలు అడుగుతున్నారా, ఎక్కడి నుంచి తీసుకొస్తాం? అమ్మ అవన్నీ నేను చూసుకుంటాగా, బ్యాంక్లో లోన్ అప్లై చేస్తాను, లోన్ ఇస్తారు, నేను సంపాదించిన చెల్లి కోసమే కదా, మీకోసమే కదా, మీరేం వరీ కాకండి, బ్యాంక్లో లోన్ అప్లై చేస్తున్నాను. బ్యాంక్లో లోన్ అప్లై చేసేసాడు, 50 లక్షలు శాంక్షన్ చేస్తానన్నారు. పెళ్లికి డేట్ కూడా ఫిక్స్ చేసేసుకున్నారు. ఈ లోపల క్యాంపు మీద ఈ కుర్రోడు ఏదో ఇతర ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ క్యాంపులో తనకి ఆరోగ్యం బాగోకపోయేసరికి సడన్గా బాగాలేదేంటని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాడు, పరీక్షలు చేయించుకుందామని చెప్పి. హాస్పిటల్కి వెళ్ళి పరీక్షలు చేయించుకున్న తర్వాత రిపోర్ట్స్ వచ్చిన డాక్టర్ గారు పిలిచారు, అడుగుతున్నారు, బాబు నీకేమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా అని అడిగాడు. లేవండి, నాకు బ్యాడ్ హ్యాబిట్స్ ఎప్పుడు లేవండి. నిజం చెప్పయ్యా, కనీసం సిగరెట్ కూడా నేను కాల్చనండి. బాబు నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలాగే మాట్లాడతారు, నేను చాలా మంచివాడిని, నాకు ఏ దురలవాట్లు లేవు. నువ్వు ఎంత అద్భుతంగా మాట్లాడినా రిపోర్ట్స్ మాత్రం బయట పెడతాయి కదా నీకున్న అలవాట్లు ఏమిటో. లేదు డాక్టర్, నేను ఒక బాధ్యత కలిగిన కొడుకుని, నాన్న లేడు, ఒక చెల్లి, వాళ్ళ బాధ్యత అంతా నా భుజాల మీద ఉంది కాబట్టి కష్టపడి చదివాను, కాలేజ్లో ఫస్ట్ ర్యాంక్ నాది, నేను ఎందుకు బ్యాడ్ హ్యాబిట్స్కి ఛాన్స్ ఇస్తాను? డాక్టర్ గారు సందిగ్ధ స్థితిలో పడ్డారు. అదేంటయ్యా, నీకేమో బ్యాడ్ హ్యాబిట్స్ లేవంటున్నావు, వచ్చిన రిపోర్ట్స్ మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. డాక్టర్ గారు బహుశా ఆ రిపోర్ట్స్ నావి కావేమో, వేరే వాళ్ళ రిపోర్ట్స్ అయి ఉంటాయి, కాస్త రిపోర్ట్స్ సరిగా చెక్ చేసుకోండి. పేరు చదివాడు, అది నా పేరేనండి, వయసు అది నా వయసేనండి, అయితే రిపోర్ట్స్ నీవే. రిపోర్ట్స్లో ఏమని వచ్చింది? ఏం లేదు బాబు, నీకు HIV ఉన్నట్టుగా రిపోర్ట్స్ వచ్చినాయి. కుప్పకూలిపోయాడండి ఆ కుర్రోడు. నాకు ఎయిడ్స్ ఏంటి డాక్టర్ గారు, ఏం మాట్లాడుతున్నారు మీరు, నాకు ఎయిడ్స్ రోగం ఏమిటి బాబు? నువ్వు ఎంత నా ఎదుట నాతో ఆర్గ్యూ చేసినా రిపోర్ట్స్తో అయితే మనం ఆర్గ్యుమెంట్ చేయలేం కదా. రిపోర్ట్స్లో మాత్రం నీకు ఫైనల్ స్టేజ్లో ఉన్నటువంటి HIV తీవ్రంగా నీ శరీరంలో పాకుపోయింది. ఎప్పుడో చెక్ చేసుకోవాల్సింది, ఎప్పుడో బయటపడాల్సింది, ఈరోజు నువ్వు టెస్ట్ చేయించుకుంటే బయటపడింది. ఏమనుకోవద్దు, ఎక్కువ కాలం బతకం, ఎక్కువ కాలం బతకం. కుర్రోడు కుప్పగూలిపోయాడండి. డాక్టర్ గారు నేను అలాంటి వాడిని కాదండి. బాబు నువ్వు అలాంటి వాడిని కాదంటున్నావు, కానీ కాకుండా నీకు ఎలా HIV వచ్చి ఉంటుంది అడుగుతూ, ఎప్పుడైనా నువ్వు వేశ్యల దగ్గరకు వెళ్ళావా, ప్రాస్టిట్యూట్ దగ్గరకు ఎప్పుడైనా వెళ్ళావా? అప్పుడు జ్ఞాపకం వచ్చిందండి డాక్టర్ గారు, జ్ఞాపకం వస్తుంది. ఏం జ్ఞాపకం వస్తుంది? ఎగ్జామ్స్ అయిపోయినాయి, హాలిడేస్ రేపో మాపో మాకు హాలిడేస్ వచ్చేస్తున్నాయి. నేను మూటా మూళ్ళు అన్నీ సర్దుకుని ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్న సమయంలో నా ఫ్రెండ్స్ వచ్చాను. రే బయటికి వెళ్దాం రారా, పార్టీ చేసుకుందాం, మళ్ళీ ఎప్పుడు కలుస్తాం ఏమిటో అని చెప్పి అన్నారు. సరే ఫ్రెండ్స్ కదా, పార్టీ కదా అని చెప్పి ఏదో బిర్యానీ పార్టీ ఏమో అనుకున్నాను, బిర్యానీ పార్టీ అని చెప్పేసి అనుకుని వెళ్ళాం. ఒక హోటల్ రూమ్ బుక్ చేశారు, బిర్యానీలు తెప్పించారు. బిర్యానీ పార్టీ కదా అనుకున్నాం. తర్వాత బ్రాందీ సీసాలు, విస్కీ సీసాలు కూడా తీసుకొచ్చారు. నేను తాగను మొర్రో అని అంటే నా చేత కూడా తాగించేశారు. ఆ తర్వాత ఆ గదికి అమ్మాయిలు కూడా వచ్చారు. ఆ తాగిన మైకంలో వాళ్ళు ఏం చెప్తే అది చేశాను నేను. ఆ రోజు ఆ అమ్మాయితో కలవడం జరిగింది. ఆ ఒక్కసారేనండి నేను చేసింది తప్పు. డాక్టర్ గారు చెప్తున్నారు, ఏ అమ్మాయినైతే నువ్వు కలిసావో ఆమె తీవ్రమైనటువంటి HIV ఉన్నటువంటి రోగి. ఆమె నువ్వు శారీరకంగా కలవడం వల్ల అదే రోగం నీకు సోకింది. దురదృష్టం ఏమిటంటే ఎప్పుడో నువ్వు గుర్తించాల్సింది ఆలస్యమైంది. పెళ్లి వాళ్ళేమో వచ్చి అడుగుతున్నారు, పెళ్లి డేటు దగ్గర పడిపోతుంది, ఆ 50 లక్షలు ఇస్తే ఆ పెళ్లి ఖర్చులు మేము తీసుకెళ్లి ఖర్చులు పెట్టుకుంటాం, త్వరగా ఇవ్వండి అని చెప్పేసి ఆ పెద్ద ఆయన వస్తున్నాడు, అరుస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. క్యాంప్ అని చెప్పి వెళ్ళిన కొడుకేమో రావడం లేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంది. తల్లికి ఏం అర్థం కావట్లా, చెల్లికి ఏం అర్థం కావట్లా. పెళ్లి రోజు దగ్గర పడతా ఉంది, దగ్గర పడతా ఉంది. అటుపక్క వాళ్ళకి టెన్షన్, ఇటుపక్క వీళ్ళకి టెన్షన్. లోపల డెడ్ బాడీ వచ్చింది. ఏమండి పలానా వారి ఇల్లు ఇదేనా అంటే ఆ అబ్బాయి మా బాబాయ్నయ్యా అని అంటే గబగబా అంబులెన్స్ నుంచి డెడ్ బాడీ తీసుకొచ్చారు. ఇదే డెడ్ బాడీ తీసుకొచ్చారు ఏమిటి, మా ఇంటికి తీసుకొచ్చారేమిటి? చూడండి అమ్మ, ఒకవేళ మీ అబ్బాయినేమో ఆ క్లాత్ తీస్తే కొడుకండి. ఏంటి మా అబ్బాయికి ఏమైంది? ఎయిడ్స్ రోగంతో హాస్పిటల్లో చచ్చిపోయాడండి. ఐడి కార్డు చూసి మేము ఒకటి తీసుకొచ్చాం. ఆ మాట విన్న వెంటనే ఆ తల్లి గుండె తట్టుకోలేక ఆగిపోయిందండి. కొడుకు చచ్చిపోయాడు, తల్లి చచ్చిపోయింది, మోడుగా ఒంటరిగా చెల్లి మిగిలిపోయింది. ఎవరండి ఈ చెల్లిని చూసుకునేది? ఎవరండి ఈ చెల్లికి ఓదార్పునివ్వగలిగింది? తమ్ముళ్ళు వింటున్నారా? చెల్లెళ్ళు వింటున్నారా? స్నేహితులు ఏదో ప్రోత్సహించారని, ప్రేరేపించారని, ఏదో జస్ట్ ఫర్ ఫన్ అని ఏదో ఒక రాత్రేనని, ఎవడో ఒకడితోనని, ఒకదానితోనని నువ్వు ఎప్పుడైతే నీకు తెలియకుండానో లేక నీ యొక్క ప్రమేయం లేకుండానే ఫ్రెండ్స్ యొక్క ప్రమేయంతో వాళ్ళ యొక్క ఎంకరేజ్మెంట్తో ఒకవేళ నువ్వు ఒకసారే కదా అని చెప్పి నువ్వు తాగి తందనాలు ఆడినా, తాగి వేషాలు వేసినా, తాగి మరొకడితో కలిసినా, ఏదో ఒక రోజు నువ్వు చేసిన పాపం వల్ల ఖచ్చితంగా జీతము అనేది బయటికి వస్తుంది. అది ఆ తర్వాత వచ్చి బయటపడినప్పుడు నువ్వు ఎంత ఏడ్చినా ప్రయోజనము లేనే లేదు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, వివాహానికి ముందు సెక్స్ డేంజరస్, ప్రేమ ముసుగులో సెక్స్ డేంజరస్.